ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రత పాంకుశ పుష్పణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్లే వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి బ్యాలెన్సింగ్ ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా గొప్ప లక్షణం వీళ్ళకి అయితే ఇక్కడ ఆస్తికి కారకుడు సార్ సహజంగా స్వయంగా వీళ్ళు కొనుక్కునేటువంటి ప్రాపర్టీ కారకుడు శని భగవానుడు అవుతాడు ఈ శని భగవానుడు కనుక బాగున్నాడు అంటే ఎగ్జాల్టెడ్ పొజిషన్లో శుభగ్రహాలతో ఉన్నాడు ఖచ్చితంగా వీళ్ళు మంచి ఉద్యోగము మంచి అంటే మంచి అంటే శని సహజంగా ఉద్యోగానికి ఉద్యోగము ప్రాపర్టీ మంచి ఎడ్యుకేషన్ కూడా ఇస్తాడు ఇక్కడ కానీ ఇదే శని భగవానుడు కనుక పాడైతే వీళ్ళకి ఈ యొక్క విషయాల్లో సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలంటే కొనుక్కోలేకపోతుంటారు అలాంటప్పుడు మీ పేరు మీద కొనుక్కోవాలనే సంకల్పం పక్కన పెట్టేసి మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేరు మీద కొనటప్పుడు నిలబడుతుంది కొనగలుగుతారు అలాగే మరి తండ్రి యొక్క ఆస్తిని ఇచ్చేది ఎవరు తులాల లగ్నానికి బుధగ్రహం అండి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది బుధగ్రహం ఈ లగ్నానికి సో బుధుని బాగున్నాడు తండ్రి ఆస్తి వస్తుంది వచ్చినా నిలబడుతుంది ఉన్నా బాగుంటుంది అదర్వైజ్ అది బాగోదు బుధగ్రహాన్ని ప్రధానంగా తీసుకోవాలి తులాల లగ్నం అది మరి తాతగార ఆస్తి కూడా లగ్నాధిపతి అంటే లగ్న అష్టమాధిపతి శుక్ర ప్రభావం శుక్రుడి కేతులతో ఉన్నాడండి శుక్రుడు పాడయ్యాడు తాతగార ఆస్తి వీళ్ళకి సర్వసాధారణంగా రాదు ఒకవేళ వచ్చినా వివాదాలు ఉంటాయి అందులో ఉన్నా బాగోదు కాబట్టి శుక్రగ్రహం పాడైందండి కానీ ఏదో లక్కీగా వచ్చింది అని అనుకున్నప్పుడు దాన్ని అన్నేసి కూడా తీసుకోండి తులాలగ్నమ్మారు అంటే లగ్నాష్టమాధిక అలాగే నానమ్మ అనుకోండి నాన్న వాళ్ళ అమ్మ అంటే నాన్న అనేటువంటి తొమ్మిదో స్థానంలో ఉంటుంది అక్కడి నుంచి నాలుగో స్థానము మరియు మూడో స్థానం అంటే మూడో భావం అంటే గురువు ఎలా ఉన్నాడో చూసుకోవాలి లేదా జీవిత భాగస్వామి ద్వారా వచ్చేటువంటి ప్రాపర్టీస్ సేపు కూడా అంటే జీవిత భాగస్వామి ఇస్తా అన్నాడు సమ్ అంటే జీవిత భాగస్వామి సంపాదించారు ఏదో సంథింగ్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ జరిగింది అక్కడ ఇబ్బంది అనేది తర్వాత జీవిత భాగస్వామి ద్వారా ధనం వచ్చేటువంటిది అంటే ప్రాపర్టీ వచ్చేటువంటిది చూసుకుంటే దశమ స్థానాన్ని చూసుకోవాలి లేదా జీవిత భాగస్వామి యొక్క తండ్రి సంబంధించింది కానీ చూసుకుంటే ఆరో స్థానం చూసుకోవాలి అంటే ఇక్కడ మేనమామ వేరు మామయ్య వేరు గుర్తుపెట్టుకోండి మేనమామ ఆస్తి అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అని చెప్పి చూసుకుంటే కనుక తొమ్మిదో స్థానంలో ఉంటుంది తండ్రి యొక్క అంటే ఐ మీన్ భర్త యొక్క తండ్రి ప్రాపర్టీ ఎక్కడ ఉంటుందంటే అది వెరీ క్లియర్లీ మనకి ఆరో స్థానంలో ఉంటుంది ఎందుకంటే సప్తమ స్థానాత్ భాగ్యస్థానం అనేది మూడో స్థానంలో ఉంటే అక్కడి నుంచి నాలుగో స్థానం అనేది ఆరో స్థానం అంటే మీ తులాలగ్నానికి గురువు గనక పాడయ్యాడు అప్పుడు చాలామంది అడుగుతుంటారు ఏమంటే మా జాతకం పరంగా మరి మా హస్బెండ్ వైఫ్ వాళ్ళ ఫాదర్ కొంత ఇవ్వాలి ఈ తాతగారు అవుతారు పిల్లలకి సో తాత స్త్రీలకు అన్నప్పుడు అలాంటప్పుడు ఆ పిల్లల జాతకాన్ని తాతాచే యోగ ముందులతో చెక్ చేయాలి మీ జాతకంలో కూడా అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీ ఎందుకంటే మీరు కూడా కొంత అనుభవిస్తారు కాబట్టి అది ఇబ్బంది చెక్ చేసుకోవాలి కాకపోతే మీరు ఎటువంటి ప్రాపర్టీ ఇబ్బందుల్లో ఉన్నా అది రావట్లేదన్నా ఇబ్బంది పడుతున్నా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఏ గ్రహాల ద్వారా అవుతుంది దానికి సంబంధించిన దానం ఇచ్చుకున్నట్లయితే సరిపోతుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ ఇబ్బందులు రావడం అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడే ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలామంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశలు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు కనుక తాతగారు ఆస్తి కానీ తండ్రిగారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్ టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ టీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మాలని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావనలు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పాను అక్కడ కనుక పాపగ్రహ సంబంధాలున్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఇట్లా ఉంటుందన్నమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనీజీనెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడేదాని దుర్వార్తలు గుండ ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసుదోషం దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీకు ఎక్కడో ఇబ్బంది ఉందో అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొడుకు కూడా మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ కొన్నాం అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకుండా లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించింది మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్రము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది ఎన్రోల్ చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం బుధవారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రే నమ